బరాన్ షాపు తీసుకుపోయి పక్కన అయిపోతే ఇంటికి వచ్చినాక ఉన్నదో లేదో భార్య కూర అండి పెడితే అంటాడు కదా, వాడు మంచిగానే తాగిపించినాడు, వాడి పిల్లం కూర మంచిగా అండలే అంటాడు. మనమే డబ్బు పోతుంది, మనకే మాట వస్తుంది నాదో. బయలు వెళ్ళిడు దేవా భార్య భర్తలైనా. ఓ దేవా నీలమా
ఓ దేవా.
బండి కడితే నడవలేదు, ఉండి ఎందుకు రోయ్య, బండి కడితే నడవలేదు. మరమించి మాట చెప్పని తోమనెందుకు రాయ్యా, మరమించి మాట చెప్పని అత్తమామకు గంజి పోయని కోడలెందుకు రోయ్యా, అత్తమామకు గంజి పోయని అమ్మయ్యకు అన్నం పెట్టని కొడుకులెందుకు రోయ్యా, అమ్మయ్యకు అన్నం పెట్టని కొడుకులెందుకు తన్ని మాట విని కొడుకు పుట్టి ఎందుకు రోయ్యా, తన్ని మాట విని కొడుకు అమ్మ కలసైగా చేసుకోని ఊరంటూ ఊరంటూ వసేనా ఉల్లి తోటలేనా, పాలంటూ వసేనా వాళ్ళు మల్లె తోటలేనా, ఎదురుగడ్డలేకేనా వాళ్ళు శివగడ్డ దిగేనా, భార్య భర్తలైనా వాళ్ళు కూడా పోతా ఉన్నారు.
ఓరి వారి, అది నా పిల్లరా? నీ పిల్లకి ఇంత మంచిగా ఉంటుంది అంటే తొంభై తొమ్మిది పిల్లలు ఉంటుంది వీని పిల్లం. ఈడే లేవట్టాలి, ఇంటికి పోయి లేవట్టాలి. దాన్ని
అసలు తప్పు అరే నీ పెన అసలు తప్పు చేస్తలేదురా.
అది ఎవరు చేసిన తప్పుడు ఏదిరా
ఊళ్ళో కిసాన్లో పది మంది ఉన్నారు బిడ్డ.
ఇద్దరు రారా
ఏ ఇద్దరు
పిచ్చి
ఎదురుగడ్డలేకేనా వాళ్ళు రాయి తోటి కట్టినా రాజన్న గుల్లాట గుల్లా వేటికి గుండముల దానాలు నీకులే పూజ, గుండముల దానాలు నీకులే
ఓరి వారి ఓ లంచ కొడుక, మొగలు ఇచ్చేది పుట్టినాము లంచ కొడుక, చేపలమంటాను ఏదైనా మేటలమంటారు.
వారు ఏం చేయాలరా? ఏడ ఏడ ముక్కమైన కానీ ముక్క పడితిని. ఆ
మరి నీకు ఎందుకురా ఇద్దరు పిల్లలు ఎందుకురా నీకు?
ఓరు వారు ఏం చేయాలి బిడ్డ మరి దీన్ని?
నేను ఎవరికన్నా పాలకి లంచ కొడుక,
ఓరు వారు ఏదైనా భూదార పాలకియ
పది ఎకరాల భూమి వాళ్ళు తప్ప పెట్టుబడి అంతా పోతే ఐదు ఎకరాలు పాలకిచ్చుకొని ఐదు ఎకరాలు చేసుకుంటలేరా నువ్వు?
బిడ్డ, మరి దీన్ని ఎట్లా బిడ్డ?
దీన్నా కిందికో పాలకి ఎవడా ఆయనకి ఆయనకేమో సెలబ్రేట్ చేసుకున్న ఆయనకి ఆయన చూస్తాడు, ఏమో కోసం చూస్తాడు.
ఆ వంద రూపాయలు నాటేసుకుంటారు ఆడు.
ఆ నువ్వేమో మీ పక్క నువ్వు ఉంచుకో ఇక.
గుండముల దానాలు నీకులే పూజలు. రామ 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 రామ. ఎవరవాడ రాజన్న రామ. పోయి ఎదురే తిరుపతి రంగమైన రామారావు తిరుపతి రంగమానంద మనది కంచి కావేరి తుంగభద్రేముల వాడ బ్రహ్మంగారి మఠ వదిలియరా. కొడుకుల సంతానం బాయరాయో ఓ దేవా ఎదురుగా మాట్లాడుతున్నారు, కొలువు పోతున్నారు, చీకటి కొలుసు వల్ల గడియలేదు. ఇప్పుడు మన పోతులు గట్టి పడుగు చెట్టు చెట్టు పొడుగు గట్టి ఉన్నది. చేతులు మరులుగా నడిచిన ప్రాణాలు కొలసి పొక్కుల చనమ్మ అమ్మ వాళ్ళు పోయే ఊరల్లా గుడి పాయరాయో అమ్మా మగవారు లేవు పులి సూపు ఆడదాన్ని లేడు సూపు అన్నారు. అడవిలోకి పోతల్లి కోతులు పన్నెండు కోటి వేల జీవ జంతువులు వస్తున్నది. ఈ కొండ కూడా పట్టాను, ఆ కొండ కూడా పట్టాను. వాళ్ళు అయ్యే తవ్వలు గుడి మీద గుడి మీద మీద పాడు పాడు గుడిని కళ్ళారు. అమ్మ పోయేది నాగమల్ల, పోయేది నాగమల్ల, నాగమల్ల.
ఒకటే
ఆపయ్యో పోకయ్యో ఉండయ్యో నాకుండయ్యో.
ఆపయ్యో ఓకయ్యో ఉండయ్యో నాకుండాయి.
ఏయ్, నా పేరు పోకయ్య గారు, నా పేరు ఉండయ్య గారు, నా పేరు గుండయ్య గారు, నా పేరే నారాయణగిరిపల్లి శ్రీకాంత్ గారు అంటారు.
నా పేరు అబ్బాయి కాదు, నా పేరు పోకయ్య కాదు, నా పేరు ఉన్నయ్య కాదు, నా పేరు గుండె కానే కాదు, నా పేరే ఏ శ్రీ అది ఇంటికాడ ఇక్కడేం పేరురా?
ఓ ఇక్కడ నువ్వు సుందరశీల మహారాజు అని.
మాది
కోడికి
పోతాడెవరో వీడు.
ఓరి వారి, అది ఎవరు అనుకుంటారు?
ఓ
నా పిల్లవరా?
ఓరి వారి, నీ పిల్ల నాలెక్కున్నారా? అది తొంభై తొమ్మిది గుద్దాలు గుద్దిగా.
బండి ఎందుకు బండి ఎందుకు కావచ్చు? బండి ఎందుకు కావచ్చు?
అట్లా కొడుతూనే ఉంటుంది అది.
లేకపోతే కోపాత గంట
తాతయ్య కాదా ఆపయ్య కాదా?
అయ్యో మరి అయితే వస్తావా?
బండి ఎందుకు కావచ్చు? నీ యొక్క బ్యాంక్ వాళ్ళు లెక్క అనుకున్నా నేను
కొడతారా ఇట్రా ఆ జోలి పోతుంది.
ఇక మెల్ల
శంకరగానే కదా.
ఆడు మొన్న మొన్న ఒక్కరోజు రాబోయే పిచ్చి చేసింది నీకు.
ఏ మళ్ళా
కానీ మొన్న జోలి చేతి పోతుంది ఆడు.
బండి ఎందుకు కావచ్చు?
కానీ ఏంది బావ గింత డిస్టర్బెన్స్ చేస్తావు నువ్వు?
నిన్నకన్నా ఎక్కువ అవుతుంది.
అక్కడ చూడండి, ఇక్కడ కాదు ఇంకమ్మా
ఎక్కడెక్కడెక్కడెక్కడ అంటే ఇంకా మంది ఆడదానా?
ఎంకమ్మంటే డైమండ్ చెక్క అన్న. అయ్యో వాళ్ళు ఎప్పుడు తెలియదు నీకు.
తెలియదు తెలియదు పిల్ల.
అయ్యో రైలు పైన చూడలేదా మొన్న హైదరాబాద్ సికింద్రాబాద్ కథ.
ఓ
ఇట్లా బావా వాడు కొట్టుకుంటే వచ్చిన వాళ్ళే వీడు పది రూపాయలు అన్నా ఐదు వందలు లోటు.
పుణ్యాత్ముడే.
ఇక సికింద్రాబాద్ తినాక ఎవరి పైసలు వాళ్ళే, వాళ్ళు ఫోన్ పే చేస్తారు కానీ నా దగ్గర చేంజ్ లేవన్నీ అన్న. ఇక ఎవరి పైసలు వాళ్ళకి వెళ్ళి రెండు ప్లేట్ల పురుగు నడువురా. ఇక చూసే వరకు యాభై రూపాయలు ఉన్న ఐదు వందల లోటు వాడిపోయింది. ఇక వాడు కొట్టుకుంటా కొట్టుకుంటా ఆఖరికి వచ్చిండు. బావా బావా అంటే నువ్వు నా దగ్గరికి వచ్చి ఏం కొడతాను బిడ్డ, నన్ను చూస్తే నేను ఇట్లున్నా కానీ నేను కూడా తెలుగు నాకు ఇదే పని చేస్తారా.
అరే
వాడు సికింద్రాబాద్ దిగదాకా నా డబ్బా కట్ట పట్టుకో.
ఏ బండి ఎందుకు కావచ్చు అంటానా?
అడవిలోన ఉన్నది లేచిపోయింది గుడి మీది మాయ. ఆ గుడి కాడి వచ్చారు. కాకుల కోసు కాలవండి బిడత కోసు బిక్కలవండి నా కౌసం తిత్తి బయట వార పోసిండ్రు. గుడిలోన బంగారు లింగా కన్న తేరిందే. భార్య భర్త శృంగారమైన గుళ్ళు శుద్ధి కట్టి గంధారమైన గుళ్ళు కత్తులు కడిగి రంగవెల్లి ముగ్గులు వేసినారు. తడిబిడి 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 వాడి ఆ భార్య భర్తలు ఇరువురు ఇద్దరైనా భగవంతుడు లింగ కర్ణ గడపుడు వీరు భగవంతు ఏకుడు దేవా దేవేంద్ర దేవా జగన్నాథ దేవేంద్ర వనిత కంఠమ అలకరి రాజవరదరా లింగ పూజల పేరు ఉదర క్షమాల గంగమ్మని తిరుగౌరమ్మ సంకన మండపం ఊకున్న అమ్మాయిల కోరి దేవా సంగమయ్యా.
దేవా
నారు పోస్తోడే నీరు పోస్తాడాట, నీరు పోస్తోడే నారు పోతాడాట, కోటి ఇచ్చినోడే వాటర్ ఇస్తాడాట.
ఇస్తాడాట, ఇచ్చినోడే వాటర్ ఇస్తాడాట.
అడవిలోన గుడిగా చింత కింది పెట్టి శ్రీపాలు మీది పెట్టి ఆంకారం వదిలిపెట్టి ఓంకార శబ్దముతోటి భర్త సేవ బంధు పెట్టింది భగవంతుని రాపణ చేస్తాను అని ఎట్లా పోయేస్తున్నారు.
ఉన్నారు
ఓం బోలో శంకర హర హర
శంకర హర ఓం శివ శంకర.
ఓ బోలో శంకర హర హర ఓం శివ శంకర.
హర ఓం శివ శంకర.
ఓ బోలో శంకర హర హర ఓం శివ శంకర.
ఎక్కడ పోతే శంకర శివ
హర హర శంకర శివ శివ శంకర కైలాసపతి ఓ దేవా.
మల్లన్నా,
మల్లల దేవుడు
మల్లన్నా నువ్వు ఎడిపోతాను నాయనా, ఇళ్ళ పోరేస్తాను.
నీ జంగమ వేషము వేసి జడలో
గంగను దాటి
నీ జంగమ వేషము వేసి జడలో గంగను దాటి గగను మోరిన చూడవు నీవే. నీ మార్కండేయుని కాసి శివలింగములో ఉదయించి నీ మార్కే
కేండేయుని ఆల్సి.
ఓరి వారి కాలు లంజ కొడుక కాలు నీ ఏడగాల్తావు మార్కెట్లో ఇక్కడ కాలుతావు నీ లంజ కొడుక.
కాదు కాల్చుడు కాదు బాబా.
I love you మరదలా.
నీ లవ్ చేసుకుంటారా?
నీ మార్కండేయుని కాసి శివలింగములో ఉదయించి భక్తుల లేలిన భగవంతుడవయ్యా. ఈ చీకటి వెన్నెలలోన పూసిన పూలముగావా. ఈ చీకటి వెన్నెలలోన
పొలం కట్టివాయా? అరే పొలం ఖరాబ్ చేస్తా ఉన్నాను
ఈ చీకటి
ఏమన్నా కెరికేనే ఇవాళ నేను రానే, ఇవాళ పొలాన్ని మందు కొట్టుకుంటానా కొట్టుకుంటాను అసలే రానే అంటే ఇవాళ మాదారం తీసుకుని వచ్చిన దావా దెంగుదారు.
సావు కొట్టుడు అని లంజ కొడుక.
సావగొట్టురా, సావగొట్టుడు.
ఆమె తీసుకొచ్చిపోయి.
ఈ చీకటి వెన్నెలలోన పూసిన పూలముగా చీకటి వాపి వెలుగుల చూపే.
ఓరి వారి లింగమంత లేదురా శ్రీకాంత్గా.
అందుకలేదు బిడ్డ వచ్చి నువ్వు అందుకుంటావరా మరి కర్రే ఉన్నది.
నేనెందుకు అనుకుంటారు లంజ కొడుక.
ఈ చీకటి వెన్నెలలోన పూసిన పూలముగా చీకటి వాపి వెలుగుల చూపే.
ఓ అందాల గోపాల నీ చరితము భలే మందార మకరంద రసభరితము.
అందాల గోపాల నీ చరితము భలే మందార మకరంద రసభరితము.
ఓ అందాల గోపాల నీ చరితము.
వాడు బతకరు లంజ కొడుకు. ఓరి వారి లేకి లంజ కొడుకు నీకెందుకురా మరి ఇద్దరు పెళ్ళం?
ఓ అయ్యా ఎవరికన్నా పెళ్ళం లేకుంటే చెప్పురు, ఇగో నా పెళ్ళం దంచకపోతు రారి రారి ఈ నాశనం చెయ్యా.
ఓ లేకి లంజ కొడుకు ఎందుకురా మరి నీకు ఇద్దరు పెళ్ళం?
ఓరు వారు ఎవరు లేకిలని చోడుకు, నీ లేకిలని చోడుకునైతేనే వెళ్తాదని చదువుకుంటానా, నా తరం దాన్ని చదువుకుంటాను, ఇక్కడ పెళ్ళం చదువుకుంటానా?
నువ్వేరా లేకిలోనివి, వీళ్ళని ఎత్తుకొని తిరుగుతాను వారా నువ్వు?
పొద్దుగాల నిన్ను కూడా మూడు గంటలకు ఎత్తుకుంటారా బామ్మరు
ఓ లంజ కొడుకు అతనైతే కాదురా, నీ ఇల్లు కాదు.
చిన్న కొడుక బామ్మరిది కాదు నాకు.
ఓ అందాల గోపాల నీ చరితము భలే మందార మకరంద రసభరితము.
ఓ అందాల గోపాల నీ చరితము భలే మందార మకరంద రసభరితము.
ఏంటి ఏం పొడుతుడా ఒకడే
ఇంద్రుడు శిలవాన కురిపించగా,
ఇంద్రుడు శిలవాన కురిపించగా,
ఇంద్రుడు శిలవాన కురిపించగా,
ఇంద్రుడు శిలవాన కురిపించగా,
గోవింద్రుడు గద ఎత్తి కాపాడగా,
అందాల గోపాల నీ చరితము భలే మందార మకరంద రసభరితము.
మన్ను తిన్నావని
అవన్నీ అమ్మాడగాదలే,
మన్ను తిన్నావని
అవన్నీ అమ్మాడగాదనే.
చిన్న నోట భగవనంబునా భగవంతాని ఆ భార్య భర్తలు ఏడు.